Hello friends, elections దగ్గర పడుతున్నాయి, పాలిటిక్స్ మంచి హీట్ అందుకున్నాయి. మొదటిసారిగా ఓటు వేసే వాళ్ళకి, పర్టికులర్లీ యంగ్ పీపుల్కి హెల్ప్ఫుల్గా ఉండడం కోసం ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది. ఒక క్రైస్తవుడిగా రెస్పాన్సిబుల్గా బ్యాలెన్స్డ్ వ్యూతో ఏ విధంగా తన ఓటు హక్కును వినియోగించుకోవాలో మీకు తెలియచేసే ఒక చిన్న ప్రయత్నం. Lesser of the two evils అని ఒక ఇంగ్లీష్లో నానుడి. ఇద్దరు చెడ్డవాళ్ళలో ఎవరిని ఎంచుకోవాలంటే అది ఎప్పుడు పెద్ద ప్రశ్నే. ఇద్దరు చెడ్డవాళ్లే కాబట్టి ఎవరిని గెలిపించినా కూడా ఉపయోగం ఏమీ లేదనేది కొంతమంది ఉద్దేశం. అసలు క్రైస్తవులకి పాలిటిక్స్తో పనేంటి, అది మనది కాదు, మనం భక్తిగా ఉండాలని ఒక ఎక్స్ట్రీమ్ కొంతమంది ఉన్నారు. పాలిటిక్స్లో తలమునకలైపోయి లోకల్ చర్చెస్ను కూడా పార్టీ ఆఫీస్ లాగా మార్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ చాలా ప్రమాదకరమైనవి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, no one is perfect, no one is righteous. Bible చెప్తున్న మాట, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఈ మాట ఓటర్కి వర్తిస్తుంది, రాజకీయ నాయకుడికి వర్తిస్తుంది. చాలామంది క్రైస్తవులు తమను పరిపాలించే నాయకుడు ఒక క్రైస్తవ విశ్వాస అయి ఉంటే బాగుండని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఒక క్రైస్తవ పక్షపాత అయిన నాయకుడు రావాలని కోరుకోవటం అంత మంచి ఆలోచన ఏమీ కాదు. మనం డెమోక్రసీ గురించి ఆలోచించాలి. సెక్యులర్ దేశంలో ఉన్న మనం అందరికీ మేలు కలిగే ఒక ప్రజానాయకుడు పరిపాలించాలని కోరుకోవాలి, కానీ మన వరకు మాత్రమే పనికొచ్చే ఒక నాయకుడు రావాలని కోరుకోవటం మన సంకుచిత స్వభావానికి నిదర్శనం. నా ఓటు హక్కు నేను వినియోగించుకునేది కేవలం నా కోసం మాత్రమే కాదు, కానీ నా పొరుగు వాళ్ళ కోసం కూడా. నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించని బైబిల్ చెప్తుంది. నా ఓటు హక్కును వినియోగించుకుంటూ కూడా నేను నా పొరుగువాడిని ప్రేమించే ప్రయత్నం చేస్తాను. నన్ను పరిపాలించే నాయకుడు నాకు మాత్రమే కాదు, నా తోటి వాళ్ళకు కూడా క్షేమాన్ని కలిగించే నాయకుడు అయితేనే నేను అతను ఎంచుకోవాలి. నాకు నా మతస్థులకు పనికొచ్చే నాయకుడు కావాలని అనుకోవటం క్రైస్తవుడికి తగదు. మరి అలాంటప్పుడు ఈ సెక్యులర్ డెమోక్రటిక్ దేశంలో ఏ విధంగా ఓటేయాలి అనే విషయంలో ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరి ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించాలి. రెండు, ఇష్యూ బేస్డ్గా ఆలోచించటం యంగ్ పీపుల్ నేర్చుకోవాలి. రకరకాల ఇష్యూస్ దేశంలో ఉన్నాయి, రకరకాల సమస్యలు దేశంలో ఉన్నాయి. ఎవరెవరికి ఎటువంటి నష్టం కలుగుతుంది, ఎవరెవరు ఏ విధంగా అణిచివేయబడుతున్నారు, ఎవరెవరికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ మనం డైలీ వార్తల్లో చూస్తున్నాం. అంచేత ఓటేసేటప్పుడు మనం మూడు విషయాల్ని దృష్టిలో పెట్టుకుని వేయాలి. ఒకటి ఐడియాలజీ, రెండు పర్సన్, మూడు ఇష్యూస్.
ఐడియాలజీ, భావజాలం లేదా సిద్ధాంతం. కొన్ని పార్టీలు ఐడియాలజీ మీద ఆధారపడి నడుస్తూ ఉంటాయి. మరికొన్ని పార్టీలు ఉన్నాయి, అటువంటి పార్టీలకి ఐడియాలజీ ఉండదు, కానీ అధికారంలోకి రావటమే ఒక పరమావధిగా కొన్ని ఎలక్షన్ ఎజెండాలు, వాగ్దానాలు చేసుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళు గెలవటమే ప్రాముఖ్యం తప్ప పెద్ద ఇదమిద్దమైన సిద్ధాంతాలే వాళ్ళకి ఏమి ఉండవు. వ్యక్తులు ఎలాంటి వాళ్ళు చూడాలి, వాళ్ళ క్యారెక్టర్ ఎటువంటిదో చూడాలి, వాళ్ళ ట్రాక్ రికార్డ్స్ చూడాలి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో చూడాలి. నిజంగా ఇటువంటి వాడు నాయకుడు అవటం ఈ దేశానికి ప్రమాదకరం, ఈ రాష్ట్రానికి ప్రమాదకరం అని అనుకుంటే నిస్సంకోచంగా అటువంటి నాయకుడిని మనం త్రిప్పికొట్టాలి. మూడవది ఇష్యూస్. ఇందా మాట్లాడుకున్నట్లుగా ఇష్యూ బేస్డ్గా ఆలోచించడం మనం నేర్చుకోవాలి. రకరకాల ఇష్యూస్ విషయంలో ఆయా పార్టీల స్టాండ్ ఏంటో మనకు తెలిసినప్పుడు ఆ పార్టీలు పరిపాలించవచ్చో లేదో అనేది మనకు తెలుస్తుంది. ఐడియాలజీలు, వ్యక్తులు, ఇష్యూస్, ఈ మూడు ఆధారంగా నేనైతే నా ఓటు ఎవరికి వేయాలనే విషయాన్ని నిర్ణయించుకుంటాను. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడి గురించి మనకు పూర్తిగా తెలియదు. ఏ నాయకుడైతే మంచివాడని మనం ఓటేస్తామో అతను మనల్ని డిసప్పాయింట్ చేయొచ్చు. ఎవరైతే మనకి నచ్చలేదో, గెలిపించలేదో అతను మంచివాడు అవ్వచ్చు. ఒక రాజకీయ నాయకుడి అసలు కోణాలు కాలక్రమంలో మనకు తెలుస్తాయి. ఎవరు అవినీతి పరులు అనేది మనకి ఇప్పుడు తెలియచ్చు, ముందు ముందు తెలియచ్చు. ప్రిడిక్టబుల్, అన్ప్రిడిక్టబుల్ రెండు థింగ్స్ ఉన్నాయి. మనకు తెలిసిన దాన్ని బట్టి మనం ఆలోచించేసి ఓటేస్తాం తప్ప భవిష్యత్తులో ఏం చేస్తాడో ఎవరికి తెలుసు అనే అనుమానంతో ఇప్పుడు ఓటు హక్కును వినియోగించుకోకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు నూటి నూరు శాతం మనం సంతోషపెట్టే నాయకులు కాకపోవచ్చు. ఉన్నంతలో మనకి మెరుగు అనిపించే నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనకైతే ఉంది. ఖచ్చితంగా నా ఓటు హక్కు నేను వినియోగించి తీరాలి. ఒక సగటు పౌరుడిగా, ఒక సగటు క్రైస్తవుడిగా ఇది నా బాధ్యత. నేను ఓటేస్తున్నానంటే నిజానికి నేను ఊరికనే వెళ్ళి అక్కడ ఏదో ముద్రేసి రావటం లేదు. నా కన్విక్షన్స్ని నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. My vote is my heart. నా హృదయంలో ఏముందో దాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. నా విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. క్రైస్తవుడిగా ఈ విషయం నేను బాగా గుర్తుపెట్టుకోవాలి. నా ఓటు ద్వారా నేను నా స్టాండ్ ఏంటో చెప్తున్నాను. ఈ దేశం ఎలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా తోటి పౌరులు ఎలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను, ఈ ప్రజలు అందరూ క్షేమంగా ఎలా ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తానో దానిని నా ఓటు ద్వారా నేను వ్యక్తీకరిస్తున్నాను. నా ఓటు ద్వారా నేను న్యాయాన్ని, నీతిని, క్షేమాన్ని, శ్రేయస్సుని కోరుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా నా కన్విక్షన్ అయి ఉండాలి. నేను ఓటు ఎవరికి వేద్దామని అనుకున్నానో అందులో నాకు స్పష్టత ఉండాలి. ఎవరికి వేయకూడదని అనుకుంటున్నానో దానికి కూడా నా దగ్గర స్పష్టత ఉండాలి. ఊరికినే క్రైస్తవులకు ఉపయోగపడే నాయకుడని నేను ఓటు వేయకూడదు. అందరికీ ఉపయోగపడే నాయకుడు అనుకున్నప్పుడు కామన్ గుడ్ అంటాం, సకల ప్రజల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆలోచన చేయాలి. నా విశ్వాసానికి, నా వాక్ స్వాతంత్రానికి, నా పౌర హక్కులకి భంగం వాటిల్లని నాయకుడిని నేను ఎన్నుకోవాలి. దీనికోసం నేను ప్రార్థన చేయాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బాధ్యతగా, దేవుడిచ్చిన అవకాశంగా, రాజ్యాంగం కల్పించిన గొప్ప ఆధిక్యతగా నేను భావించి నా ఓటును వినియోగించుకోవాలి. ఈ విషయాలు మనసులో పెట్టుకొని ఒక సగటు పౌరుడిగా, ఒక సగటు క్రైస్తవుడిగా మీ బాధ్యత మీరు నెరవేరుస్తారని కోరుకుంటూ thank you. God bless you.